ప్రతి అన్నకు ప్రతి తమ్మునికి ప్రతి అక్కకు ప్రతి చెల్లెలకు మీ బిడ్డలాంటి రాజ్యం వల్ల శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను నా ఆహ్వానాన్ని మన్నించి నేను మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి నా వైపు నుంచి కొన్ని విషయాలు మీకు చెప్పుకుంటే దానికోసం ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి మీకు ఒక ఆహ్వానాన్ని పంపిస్తే నా మాటకు ఎంతో గౌరవాన్ని ఇచ్చి ఇంతమంది తొగట వీర క్షత్రియ కులస్థులు ఇక్కడికి వచ్చినందుకు మీ బిడ్డ రాజమన్లో సదా కృతజ్ఞతాభర్తుడే నమస్కరిస్తూ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను నేను ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని అందరినీ ఓటు అభ్యర్థించడానికి అయితే ఇంతమందిని మిమ్మల్ని చూసిన తర్వాత తొగట వీర క్షత్రియ చూసిన తర్వాత నా ఓటు అడిగేదానికంటే ముందు నాకు ఇష్టమైన విషయాన్ని మీతో పంచుకునే దానికంటే ముందు మీకు ఇష్టమైన మీకు సంతోషమైన మీ కుల చరిత్రే మాట్లాడదాము అనిపిస్తూ నాకు అదే మీకు సంతోషాన్ని పెద్దలకు కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తారు మీ సంతోషంలోనే రాచమల్లు సంతోషాన్ని వెతుక్కోగలుగుతాడు సందర్శించగలుగుతాడు చాలామందికి కొద్ది వరకు తెలిసి ఉంటుంది అనుకుంటా ఉన్నా పెద్దలకి శేషయ్యన్న రఘురామయ్యన్న పట్టుపగల పుల్లయ్యన్న పెద్దలకు కొంతమందికి మీ కుల చరిత్ర తెలిసి ఉంటుంది పిన్నలు ఈనాటి జనరేషన్లో ఉండేవారికి అంత వివరంగా మీకు తెలిసి ఉండదేమో అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మీకు ఎందుకంటే మీది సామాన్యమైనటువంటి చరిత్ర కాదు సర్వసాధారణమైనటువంటి చరిత్ర కాదు మిత్రుల మీది చాలా మీరు అదృష్టవంతులు చాలా పొంగిపోవాల్సినటువంటి చరిత్ర మీది తెలియాలి మీకు తెలియాలా మీ బిడ్డలకు తెలియాలా బిడ్డల బిడ్డలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది తొగట వీరక్షత్రియ కులస్తుల యొక్క ఘనమైన చరిత్ర మీరు ఎవరో కాదు సాక్షాత్తు ఆ తల్లి నందవరం చౌడేశ్వరమ్మ తల్లికి మహిషాసురుని మర్దించేటప్పుడు ఒక రాక్షసుని వధించేటప్పుడు ఆ తల్లికి యుద్ధంలో తోడ్పాటు అందించిన వాళ్ళే తొగటి వీరక్షి స్వయాన ఆ తల్లి మీకు వరమిచ్చింది ఎవరి తెలిసిన నేను మీకు కులదైవాన్నై విరాజిల్లుతాను అని చెప్పి ఆ తల్లి అంతటా ఆ తల్లే మీకు కులదేవతగా ఉంది కులదైవతగా భావించి ఆ తల్లి చేత వరాన్ని ప్రస ప్రశంసలు అందుకుని మీరు ఆ తల్లికి పూజ పునస్కారం చేయడానికైనా ఆ తల్లిని ఆరాధించడానికైనా తొలి భక్తులు మీరే అన్నా కానీ నంద్యాల వరదరాజరెడ్డికి మాత్రం మీరు మలిభక్తులైనారన్నా తొలి భక్తులు మీరు కాదు అట్టి వరదరాజరెడ్డిని చౌడేశ్వరి తల్లి భక్తులైనటువంటి తొగట వీర క్షత్రియులు సమర్థిస్తారా మిత్రులారా ఈ కులాన్నే తప్పు చేసినాడు ఆ తల్లి పూజకే శంఖ చేసినాడు మిమ్మల్ని ఈ చౌడమ్మ గుడికి సంబంధించిన విషయంలో ఎవరో తెలిసినా మీరు శ్రీరామచంద్రుడు మీ అందరికీ తెలుసు కొన్ని పేర్లు తెలియకపోవచ్చు దశరథుడు తెలుసు శ్రీరాముడు తెలుసు ఇక్ష్వాకుడు మీకు తెలిసిండదు భగీరథుడు మీకు తెలిసి ఉంటాడు వీళ్ళందరూ ఒకే వంశానికి సంబంధించినటువంటి రాజులు సూర్యవంశ రాజులు శ్రీరామచంద్రుడు కూడా సూర్యవంశ రాజు హరిశ్చంద్రుడు భగీరథుడు శ్రీరామచంద్రుడు దశరథుడు ఇక్ష్వాకుడు పుష్పాండజుడు వీళ్ళందరూ రాజులు అత్యంత ప్రశస్తమైనటువంటి ఘనమైన చరిత్ర కలిగిన గొప్ప చక్రవర్తులు వీళ్ళల్లో ప్రప్రదముడు పూజ్యుడు మహనీయుడు ఆదివారు ఇక్ష్వాకు ఈ ఇక్ష్వాకునికి సంతతి లేకపోతే తన భార్య అయిన కళావతికి బ్రహ్మదేవుని గురించి కఠోరమైనటువంటి తపస్సును బొటవేలి మీద నిలబడి తపస్సు చేస్తాడు కొన్ని వేల సంవత్సరాలు సంతసించినటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరమిస్తే ఆ వరము ద్వారా ఒక అమృతాన్ని ఇస్తాడు నీ భార్య చేత తాగించు అని చెప్పి ఆ అమృతాన్ని తీసుకుపోయి భార్య కళావతికిచ్చి మరుసటి దినం రేపటి కాకుండా మరుసటి దినం గొప్ప మనిషి రోజు ఆ రోజు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి ఈ అమృతాన్ని సేవిస్తే సంతానం కలుగుతుందని చెప్పి చెప్పి భార్యకిస్తాడు ఇక్ష్వాపుడు అవి తీసుకుపోయి భద్రపరుస్తుంది అంతఃపురంలో ఇది తెలియని పరిచారిక దాసి ఇది తెలియని పనిచేసి ఆమె అందులో ఉండే అంతఃపురములు ఉండే శుభ్రం చేసేటప్పుడు అన్ని గిన్నెలతో పాటు ఈ గిన్నెను కూడా భేటీ వేడిపోతాయి తెలియక ఒక సరస్సు దగ్గర నయూతర సరసేవలు శ్రీరామచంద్రుడు కూడా సరస్సు దగ్గర ఆ గిన్నెలను ఆ పాత్రలను శుభ్రం చేసేటప్పుడు ఆమె తెలియక అందులో ఉండే అమృతాన్ని నీరు అని భావిస్తుంది మంచినీరు అని నీరును సంస్కృతంలో తోయము అంటారు సంస్కృతంలో నీటిని తోయము అంటారు భద్రపరిచే భద్రపరిచేదాన్ని ఘటము అంటారు మన పెద్దలు కూడా ఘటం అనే ప్రజ మనం కూడా ఇంటాం పూర్వకాలం ఘటము అనేది అంటే ఒక నీటిని భద్రపరిచేదాన్ని కానీ ఏదైనా భద్రపరిచేదాన్ని ఒక వస్తువును ఘటం అంటాం ఇప్పుడైతే మనం గిన్నెలను లేకుంటే పాత్రలను ముంతలను ఇంకొకటి అంటాం అట్లా ఘటం అంటారు నీటిని తోయము అంటారు సంస్కృతంలో ఇది తోజఘటము అని ఆమె భావించి ఆ నీటిని సరస్సులో పోసింది సరస్సులో పోసింది ఆ సరస్సులో పోసిన అమృతము ఒక రేపు మీద ఒక పత్రం మీద ఆకు రేపు మీద పడడం చేత అక్కడ ఒక బాలును ఉద్భవిస్తాడు ఆయన చెప్పి మహారాజుని పిలుచుకొని వస్తే ఆయనకు అర్థమవుతుంది జరిగిన పొరపాటు పుట్టినవాడు దైవాన్ని అనుగ్రహం చేత జన్మించినవాడు నా సంతతి అని చెప్పి అతన్ని తీసుకొని పెంచి ఆ తోయ ఘటములో నుంచి జన్మించినాడు కాబట్టి తోయ ఘటము చేత ఆకుపై పడి జన్మించినాడు కాబట్టి పుష్పాండజుడు అని పేరు చేసినాడు పుష్పాండజుడు అని నామకరణం చేసినాడు అతని యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేయ ప్రయత్నం చేసినాడు ఆ పుష్పాండజుడు తిరస్కరిస్తాడు వివాహం మీద సంసారిక జీవితం మీద నాకు ఆసక్తి లేదు నాయన నేను సర్వసన్యాస సన్యాసినై నేను ఈ లోక కళ్యాణ కోసమే జీవించాలనుకుంటున్నాను అయితే సంతతి లేని మీకు సంతతిని కలిగించే ప్రయత్నం చేస్తాను ఆ తపస్సు అని చెప్పి పుష్పాండజుడు అద్భుతంగా శివుని గురించి తపస్ చేస్తాడు అద్భుతంగా పార్వతుల గురించి తపస్ చేస్తాడు ఆ తపస్సు మెచ్చినటువంటి పుష్పాండజుని యొక్క తపస్సు మెచ్చినటువంటి ఆ తల్లి చౌడేశ్వరి మాత ప్రత్యక్షమై చౌడేశ్వరి మాత ప్రత్యక్షమై కొన్ని అక్షింతలు ఇస్తుంది ఈ అక్షింతల ద్వారా నువ్వు యజ్ఞాన్ని పూర్తి చేసి ఆ యజ్ఞంలో మంట బాగా రగులుకున్నప్పుడు ఈ అక్షింతలను వేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అప్పుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మహర్షులందరినీ పిలిపించి ఆ పుష్పాండితుడు యజ్ఞాన్ని పెడతాడు ఆ యజ్ఞంలో అగ్ని పూర్తిగా రగిలినప్పుడు మంట బాగా ఉన్నప్పుడు ఆ తల్లిని ధ్యానం చేసి ఆ అక్షింతలు అందులో వేస్తాడు అప్పుడు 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 మూడు వందల అరవై మంది వజ్రదేహాన్ని కలిగినటువంటి మీరు పుట్టినారు మీరు పుట్టినారు మూడు వందల అరవై మంది మీరు పుట్టినారు ఎవరు తెలిసినా జన్మించినది ఎందుకు ఆ పేరు మీకు వచ్చింది తెలిసిన మీరు తొగటానికి పేరు ఎందుకు వచ్చింది తెలిసిన తోయ ఘటన నుంచి జన్మించిన వారు కాబట్టి సంస్కృతం నుంచి సంధిని వేరు చేసినప్పుడు తోయ ఘటము నుంచి తోయపోయి తొగటా తోయ తొగట అయింది తోయ ఘటము నుంచి తొగట అయింది తొగట వీరక్షత్రియ పుత్రులుగా ఆ మూడు వందల అరవై మంది వజ్రకాయైనటువంటి పుత్రులు జన్మించినారు వారందరినీ పుష్పాండజుని పుత్రులుగా తొగట వీరక్షత్రులుగా నామకరణం చేస్తే అప్పుడు ఆ పుష్పాండజుడు అమ్మవారికి ప్రార్థన చేసి ఈ మూడు వందల అరవై మంది పుత్రులు నీ ద్వారా నాకు సంక్రమించిన వారి తల్లి వీరి యొక్క బాధ్యతలు నీకే అప్పజెప్తా ఉన్నా వీరి యశస్సును ఖ్యాతిని కీర్తిని జీవన పరినంతరము పరిరక్షించాల్సిన బాధ్యత నీదే అని చెప్తే ఆ తల్లి అనుగ్రహించి నాదే బాధ్యత అని చెప్పి ఈ తొగట వీరక్షత్రుల యొక్క జీవితాన్ని ఆమె తీసుకుంటుంది ఆ తర్వాత మహిషాక్షులు మర్దించేదానికి లోకకంటకుడైన రాక్షసుడు మహిషాసురుడు మహిషాసురుని చంపేదాని కోసం తల్లి ఉపక్రమిస్తే మహిషాసురుడు మహాశక్తివంతుడు గొప్ప రాక్షసుడు వాని సంహరించడానికి అమ్మ బయలుదేరే ముందు పుష్పాండజుని సహాయాన్ని కోరి నీ సంతతైనటువంటి అయినటువంటి తొగట వీర మూడు వందల అరవై మందిని నాకు సాయంగా పంపు అని అడిగితే పుష్పాండజుడు ఆ మూడు వందల అరవై మంది తొగట వీర క్షత్రియ కులస్తులను అమ్మకు తోడుగా యుద్ధానికి పంపిస్తాడు ఆ యుద్ధంలో మహిషాసురునికి సంబంధించి ఒక మహిళతో యుద్ధం చేయడానికి నేనెందుకని చెప్పి శుశ్రుషులోనే ఒక రాక్షస సైన్యాధిపతిని పంపిస్తాడు మైసాసురుడు అతనితో యుద్ధం చేసినప్పుడు ఈ తొగట వీరక్షత్రియులు మూడు వందల అరవై మంది చేసిన యుద్ధం ఆ ఆహాకారాలు ప్రపంచాన్ని ఉనికిస్తుంది ఆ చౌడేశ్వరుడు మాత్రమే ఆశ్చర్యానికి గురి చేస్తుంది ఊచకోక కోసి వారి ఖడ్డాలతో రాక్షస సైన్యాన్ని ఖండ ఖండాలుగా ఖండిస్తారు ఈ తొగట వీరక్షత్రియులు ఆనాటి యుద్ధంలో చివరిగా మైసాసురు యుద్ధానికి వస్తే ఆ తల్లి మైసాసురుని యుద్ధభూమిలో వెంటబడి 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 తరిమి తరిమి భూమి మీద పడేసి తన బొటన వేలితో మైసాసురుని శిరస్సు పైన నొక్కి పట్టి త్రిశూలంతో దేహము నుంచి శిరస్సును ఖండిస్తారు ప్రళయకాల రుద్రదేవతై ప్రళయ తాండవాన్ని చేస్తే ఆ తల్లిని శాంతింపజేసేదానికి తొగట వీరక్షత్రుల నుండి మూడు వందల అరవై మంది అమ్మను శాంతింపజేస్తారు అప్పుడు శివుడు ప్రత్యక్షమైతాడు ప్రత్యక్షమై ఇంత మైషాసురుని వధించడానికి ఇంత గొప్ప యుద్ధములోను పాల్గొనడానికి నీకు సహకరించిన ఈ మూడు వందల అరవై మంది యోధులు ఎవరు అని అడుగుతాడు ఈ మూడు వందల అరవై మంది యోధులు పుష్పాండజుడి పుత్రులు నా వరప్రసాదం చేత జన్మించిన వాళ్ళు తొగట వీర క్షత్రియులు వీరు అని చెప్పి శివునికి చెప్పడమే కాకుండా నన్ను ప్రశంసించిన నువ్వు ఓ దేవ ఈ తొగట వీరక్షేత్రుల్ని కూడా ప్రశంసించు అని చెప్తే శివుడు మనస్ఫూర్తిగా మిమ్మలైన తొగట మిమ్ములను మిమ్మలను మనస్ఫూర్తిగా మిమ్మల్ని పొగడుతో అభినందనతో ముంచెత్తుతాడు ఈ మూడు వందల అరవై మందిని అప్పుడు ఆ తల్లి పోరుతుంది శివుని ప్రార్థన చేసి ఏమని తెలిసిన ఈ మూడు వందల అరవై మంది తొగట వీరక్షేత్రుల యొక్క ఖ్యాతిని ఈ సృష్టి ఉన్నంత వరకు ఉండేలాగా వరాన్ని ప్రసాదించు ఈశ్వర అని అడిగితే అప్పుడు ఈశ్వరుడు ఇచ్చిన వరం ఏమిటో తెలుసునా తల్లి ఏమిటో తెలుసునా ఇది మీకు తెలియదు మనుషులకు మరణం ఉంటుంది ఆకలి ఉంటుంది ఆకలితో పాటు మరణంతో పాటు మానం ఉంటుంది మానం ఉంటుంది ఈ మానాన్ని సంరక్షించడానికి అందమైన అలంకారమైన వస్త్రాల అవసరము ఆ అందమైనటువంటి అలంకారప్రాయమైనటువంటి అస్త్రాలను మానవుని యొక్క మానాన్ని సంరక్షించడానికి తయారు చేసే ఓ నేతన్నగా మీరు చరిత్రకెక్కుతారు మీ కులవృత్తిగా నేను మీకు ఇస్తున్నాను ఈ ప్రపంచానికి నేతనేసి బట్టలు అందించి మానాన్ని సంరక్షించి ప్రపంచంలోనే ఈ సృష్టిలోనే ఖ్యాతిని మీరు పొందండి నాకు కూడా మీరు అందమైన బట్టలు నేయండి అని చెప్పి ఈశ్వరుడు మీకు ఇచ్చిన వృత్తి కులవృత్తి ఏతన్న వృత్తి మరి ఇంత గొప్ప చరిత్ర కలిగిన వాళ్ళు మీరు ఎంత గొప్ప చరిత్ర తల్లి ఆ తల్లికే సంతానం ఈశ్వరుడి చేతే ప్రశంస ఆ తల్లికే యుద్ధములో తోడ్పాటు అందించిన వాళ్ళు తోయగటము నుంచి తొగట కులస్తులుగా మారిన వారు ఆ తల్లి అప్పుడు వరమిచ్చింది మీకు ఏమని తెలిసిన నేను మీ కులదైవంగా ఉంటా నేను కులదైవంగా మీకు ఉండి విరాజిల్లుతా మీ ఇళ్లలో అగ్రపూజ మీరే చేస్తారు నాకు తొలి పూజ మీరే చేస్తారు నాకు మీరే నా ఇష్టమైన బిడ్డలు అని చెప్పి ఆ తల్లి వరం ఇచ్చింది అంటే నందవరం చౌడేశ్వరి మాత యొక్క ముద్దు సంతతి ముద్దు బిడ్డలు ఆమెకు తోడ్పాటు అందించినటువంటి వీర క్షత్రియులు శ్రీరాముని యొక్క సూర్యవంశములో నుంచి జన్మించినటువంటి మహోన్నతమైన చరిత్ర కలిగిన ఓ తొగట వీర క్షత్రియులారా మీకు నా మనస్ఫూర్తిగా చక్క కోటి అభివందనాలు నమస్కారాలు మరి రాక్షసుని చంపడానికి అమ్మకు ఓ తొగట వీర క్షత్రియులారా ఈ రాక్షస పాలన వస్తే చంద్రబాబు నాయుడు రాక్షస పాలన వస్తే ఎంత మీకు ఇబ్బంది జరుగుతుందో కాబట్టి ఆ రాక్షసుని రాకుండా ఉండడానికి జగనన్న చేసే యుద్ధములో ఈ సైన్యాధిపతికి తోడుగా ఈ తొగట వీర క్షత్రియులు రావాలి అని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా